T S double నైన్కి స్వాగతం. మల్కాజిరి ఈ రోజు వాసవి మాత ఆత్మార్పణ చేసుకున్న రోజు సందర్భంగా మల్కాజిగిరిలోని వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయంలో భక్తులు అధిక సంఖ్యలో చేరుకున్నారు. భక్తులు వాసవి మాత యొక్క దర్శనం చేసుకోవడానికి ఆలయానికి చేరుకున్నారు. ఆలయ ప్రాంగణంలో పవిత్రమైన వాతావరణంతో నిండిపోయింది. ఈ సందర్భంగా ఆలయంలో అమ్మవారికి కుంకుమార్చన కార్యక్రమం నిర్వహించారు. భక్తులు వాసవి మాత యొక్క కృపను పొందడానికి ఈ ప్రత్యేక సందర్భాన్ని ఉపయోగించుకున్నారు.
అందరికీ నమస్తే. ఈరోజు అమ్మవారి ఆత్మార్పణ రోజు. ప్రొద్దున పాలాభిషేకం చేసినాము. తరువాత కుంకుమార్చనతో స్టార్ట్ అయి అమ్మవారికి శాంతింప చేయాలని మనవి చేసి మనవి చేస్తున్నాము. ఈరోజు ఆత్మార్పణకు దినానికి వచ్చిన అందరికీ ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలుపుతున్న ఆర్యవైశ్య సంఘం ప్రెసిడెంట్ పాత్ర శ్రీనివాస్.
అందరికీ నమస్కారం. ఈరోజు మల్కాజ్గిరిలో ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో కన్యకా పరమేశ్వరి దేవుని సన్నిధిలో అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవం సందర్భంగా ఇక్కడ మా ఆర్యవైశ్య బంధు బిడ్డలందరూ ఇక్కడ ఏకమయ్యాం. అదేవిధంగా ఈరోజు మార్నింగ్ నూట ఎనిమిది లీటర్ల పాలతోటి అమ్మవారికి అభిషేకం చేసుకున్నాం. తర్వాత కుంకుమార్చనతో కుంకుమార్చన జరుగుతూ ఉంది. దీని తర్వాత అమ్మవారిని శాంతింపజేసే విధంగా మేము పూజలు చేసుకొని తర్వాత భోజన తాంబూలాలు స్వీకరించి మేము వెళ్ళిపోతాం. జై వాసవి.
వాళ్ళు నూట రెండు గోత్రాల వాళ్ళు ఆహుతికి ఆహుతి అయిపోయారు. నూట రెండు గోత్రాల వాళ్ళే కాకుండా నూట రెండు గోత్రాల వాళ్ళు ఫ్యామిలీస్, వైఫ్ అండ్ హస్బెండ్ తో పాటు మన వాసవాంబ కన్యకా పరమేశ్వర దేవి రెండు వందల ఐదు మంది ఆహుతికి ఆహుతి అయిపోయారు. దేనికోసం? మన వాసవి మాత ఎవరో ఒక రాజు పెళ్లి చేసుకున్న సందర్భంలో వద్దనుకున్నప్పుడు ఆయన దండయాత్ర చేయడానికి వచ్చినప్పుడు ఇంతమంది ప్రాణాలు తీయడం ఎందుకు, మనం చనిపోతే ఇంతమందిని బ్రతికించిన వాళ్ళం అవుతామనే ఉద్దేశం మీద అమ్మా ప్లీజ్, నిజంగా ఇలాంటి సందర్భంలో మనం ఇక్కడ పూజ చేసుకుంటున్నాం, కుంకుమార్చన చేసుకుంటున్నాం, నిజంగా మనం చాలా అదృష్టవంతులం. సో ప్లీజ్, ఇదంతా స్టోరీ మనకు అందరూ తెలిసిన విషయమే. ఒక పది నిమిషాలు ఈ పూజ అయిపోయిన తర్వాత మళ్ళీ మాట్లాడుకుందాం. క్రమశిక్షణతో ఈ పూజ చేసుకోండి. అమ్మవారికి మనం, ఎందుకంటే మన మన వాళ్ళ కోసం, మన వయసు వయసుల కోసం ఆహుతించినటువంటి అమ్మవారికి ఈ రోజు మనం ఒక చిన్న సన్మానం లాగా చేసుకుంటున్నాం ఈ కార్యక్రమం. ఆ అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవం చేసుకున్నందుకు సంతోషంగా ఉంది. మీరు అందరు గర్వించదగ్గ విషయం ఈ రోజు. ప్లీజ్ సంతోషంగా ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో మీరు అందరూ పూజ చేసుకోవాల్సిందిగా కోరుకుంటా ఉన్నా. Thank you.
సర్వాంతస్తిమిరాపహాతభాత్యాభ్యంతరం జ్యోతిర్దీపోయం ప్రతిగుహ్యతాం సత్తుమర్దగుణా పునః.
రాలేనా?